హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను స్వీట్ షాప్లో దొరికే మైసూర్పాక్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఒక కప్పు శనగపిండి అయితే తీసుకోవాలి. శనగపిండి ఇలాగా ఉండలు లేకుండా జల్లించుకోవాలండి. ఇలా జల్లించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మైసూర్పాక్ స్మూత్గా ఉంటుందండి. అలాగే నేను ఒక కడాయిలో ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు పంచదార అయితే తీసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని ఈ పంచదార అంతా పాకం వచ్చేలా చూసుకోవాలండి. పంచదార పాకం వచ్చేలోపు మరొక కడాయిలో 2 కప్పులు ఆయిల్ వేడి చేసుకోవాలి. లేదు ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళు ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టంగా తినేవాళ్ళు 2 కప్పులు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలండి. ఇలాగ ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకుంటూ మరొక కడాయిలో పాకం తీసుకుంటూ ఉండాలన్నమాట. పాకం తీగ పాకం వచ్చేలా చూసుకోవాలండి. మరీ ఎక్కువ పాకం రావక్కర్లేదు, కొంచెం తీగ పాకం వస్తే సరిపోద్ది. ఈ మైసూర్పాకు ప్రతి ఇయర్ సంక్రాంతికి మా అత్తగారు చేస్తారనమాట. ఆవిడని అడిగి నేను ట్రై చేశాను. చూసారా, ఇప్పుడు తీగ పాకం అయితే వచ్చేసింది. పాకం అలా వస్తే సరిపోద్దండి. పాకం వచ్చిన తర్వాత శనగపిండి అయితే వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు రాకుండా చూసుకోవాలండి. అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే ఉండలు రాదండి, మనమే కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం కలుపుకుంటే అది మనం ఆయిల్ వేసుకునేసరికి పొంగుతుంది. నేను ఇదే ఫస్ట్ టైం కదా చేయడం. కడాయి ఒకటి ఎంత ఒక కప్పు శనగపిండే కదా సరిపోద్దులే అని చెప్పేసి నేను చిన్న కడాయి పెట్టుకున్నాను. కానీ మైసూర్పాకు ఒక్క చిన్న కప్పుతో చేసుకుంటేనే మనకు చాలా, అంటే 1 కేజీ వరకు అయినాయండి. నాకైతే ఈ కడాయి సరిపోలేదు. మళ్ళీ ఇది తీసేసి కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. కుక్కర్ అయితే లోతుగా ఉంటుంది కదా, కలుపుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను కుక్కర్ పెట్టేసి కుక్కర్లో వేసానండి. ఇలాగా వేడి చేసుకున్న ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇక్కడే మనకు గుల్లగా తయారవుతుంది మైసూర్పాక్ అనేది. కొంచెం మనం వేడి చేసుకుంటాం కదా, ఆయిల్ కూడా ఎక్కువ వేడవక్కర్లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. పాకం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు ఆయిల్ కానీ నెయ్యి కానీ, లేదా ఒక నెయ్యి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే 2 కప్పులు వేసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ తినని వాళ్ళు అయితే 1 కప్పు ఆయిల్ 1 కప్పు నెయ్యి వేసుకొని సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ. కాకపోతే మనం ఓపికతో కలుపుకోవాలన్నమాట, అంతే. అలా నురగ వచ్చినప్పుడే మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గిన్నెకి కూడా ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలాగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే గొల్ల మైసూర్పాక్, స్వీట్ షాప్లో దొరికే మైసూర్పాక్ చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా నోట్లో పెడితే అలా కరిగిపోతుందండి, అంత స్మూత్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంది. నేను ఇంట్లో వాళ్ళందరికీ పెట్టాను. చూసారు కదా, ఒక కప్పు ఒక కప్పు శనగపిండికి ఎన్ని మైసూర్పాకులు అయ్యాయో నేను ఒక్క గిన్నెలోదే ట్రాన్స్ఫర్ చేసి మీకు చూపించాను. ఇంకొక గిన్నెలో ఆల్రెడీ ఉంది, వీడియోలో మీకు కనబడే ఉంటుంది. ఇంకా మీకు ఇలాంటి వంటలు ఏమైనా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఓకేనా? బాయ్, ఉంటాను.